సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ప్రజెంట్ వచ్చేసి మనం మన మిరప తోట లైవ్లో ఉన్నాము. దయచేసి తోటి రైతు మిత్రులందరూ లైవ్లో రావాల్సిందిగా కోరుతున్నాను. సో ప్రజెంట్ వచ్చేసి నల్లి నల్ల తామర పురుగు ఉధృతి అధికంగా ఉండడం ద్వారా కొనలు మాడిపోవడము, పూతలో చేరి రసాన్ని పీల్చడం ద్వారా పూత అనేది మాడిపోయి రాలిపోవడం జరుగుతూ ఉంది చాలామంది రైతులకి. సో మన మిరప తోటలో ఎటువంటి ప్రాబ్లం ఉందా మీరు ఒకసారి గమనించవచ్చు. ఎక్సలెంట్ గ్రోతింగ్, అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ బీభత్సంగా అయితే కనిపిస్తూ ఉంది. మనకు ప్రతి గనుపు గనుపుకి పూత పిందెలు అయితే కనబడతా ఉన్నాయి. మీరు లైవ్లో చూడొచ్చు. దయచేసి రైతు సోదరులందరూ లైవ్లో రావాల్సింది కోరుతున్నాను. లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మన మిరప తోటలో మనము లైవ్లో చూపించ ఎందుకు చూపిస్తున్నాము ఏంటంటే ఎంత నీట్గా ఉంది, గ్రోతింగ్ ఎంత బాగుంది, ఫ్లవరింగ్ ఎంత బాగుంది, మనకు వచ్చిన ప్రతి పూత పిందెగా ఏ విధంగా మనకు ఫినిష్లు కనబడుతున్నాయి. సో మీరు లైవ్లో చూడాలి. సో ఈ టైంలో కూడా మనకు తోట ఇంత గ్రోతింగ్తో మనకు మంచి పూత కాత సెట్ అవుతా ఉంది. సో మనం ఏం స్ప్రే చేసాము, సో మనకు నల్లికి నల్ల తామర పురుగు ఉధృతిని తగ్గించుకోవడానికి, మాడిపోయిన కొనలకి మనకు మంచి ఎగురు రావడానికి, మంచి పూతకాత సెట్ చేసుకోవడానికి ఎటువంటి మందులు స్ప్రే చేయాలనేది మనము ఈ లైవ్లో ఒకసారి మాట్లాడుకుందాము మనం మిరప తోట చూసుకుంటూ. సో దయచేసి తోటి రైతు మిత్రులందరూ లైవ్లో రావాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. సో మనము ప్రజెంట్ వచ్చేసి మన మిరప తోటలో లైవ్లో ఉన్నాము. ఒకసారి మీరు లైవ్లో వచ్చి తోట వీక్షించవచ్చు. అదేవిధంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సో దాని గురించి మాట్లాడుకున్నాము. సో దయచేసి లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది రైతులు వీడియో చూస్తున్నా కానీ లైక్ అయితే చేయట్లేదు. దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ప్రధానంగా ఉన్న మిరప తోటలో ప్రధానమైన సమస్యల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం లైవ్లో. దయచేసి లైవ్లో ప్రతి ఒక్క రైతులు రావాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన మిరప తోటలో గ్రోతింగ్ ఎంత బాగుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ ఎంత బాగుంది, మనకు ఫినిష్లు మనకు వచ్చిన ప్రతి పూత పిందెగా ఏ విధంగా కనపడతా ఉంది. సో ఒకసారి మీరు లైవ్లో చూడొచ్చు. సో అంత నీట్గా తోట ఉందంటే మనం ఏం స్ప్రే చేస్తున్నాము, డోస్ బై డోస్ ఏమేమి స్ప్రే చేశాము ఒకసారి మనం లైవ్లో మాట్లాడుకుందాం తోట చూసుకుంటూ. ఎందుకంటే ఏదో ఒకటి చెప్పేసి చెప్ప ఉండిపోవడం కాదు. సో మనం చెప్పిన మందుకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనితనం ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది. సో అందుకే తోట ఇంత నీట్గా ఉంది. సో మీరు గమనించవచ్చు. సో మనం స్ప్రే చేసే మందులు ఏదో చెప్పేయడం కాదండి. సో దానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. చాలామంది రైతులు కొనలు మాడిపోయినాయి, గ్రోతింగ్ ఆగిపోయింది, పూత పిందె రాలిపోతుంది, కాపు అనేది నిలవట్లేదు అంటున్నారు కదా. సో వాళ్ళందరికీ నేను సమాధానం చెప్తాను తప్పకుండా. సో ఎందుకంటే మనం స్ప్రే చేసే మందు రిజల్ట్ ఎంత బాగుందో మీరు చూడొచ్చు లైవ్లో.
ఈ టైంలో ఇలాంటి తోటలు మీకు ఉన్నాయా ఒకసారి కామెంట్ చేయండి అండి. సో ఈ టైంలో కూడా చాలామంది రైతులు అనేక రకాల ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. కానీ తోట ఇంత నీట్గా ఈ టైంలో ఎంతమందికి ఉంది ఒకసారి కామెంట్ చేయండి. సో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, తోట ఇంత నీట్గా ఉంది, అదేవిధంగా ఫ్లవరింగ్ ఎంత బాగుంది, గ్రోతింగ్ ఎంత బాగుంది, ఇది ఏ విధంగా కనపడతా ఉంది ఒకసారి మీరు చూడొచ్చు. తోట మొత్తంలో ఎక్కడ చూసినా కూడా ఇదే నీట్నెస్ ఉంటుంది, ఇదే గ్రోతింగ్, ఇదే ఫ్లవరింగ్, ఇదే పూత పింద మీరు ఎక్కడన్నా చూడొచ్చు. మన మిరప తోట సరిహద్దు చెట్టు కనిపిస్తుంది కదా. దయచేసి లైవ్లో వస్తున్న రైతులు దయచేసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఆ తోటి రైతు మిత్రుల కోసం ఒకసారి ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాము. సో అందరూ లైవ్లో వచ్చినాక మనం టాపిక్లో వెళ్ళిపోదాము. సో మనం ఏమేమి స్ప్రే చేయమనేది. సో దయచేసి ఒక లైక్ చేస్తే తోటి రైతులు కూడా వీడియో అనేది షేర్ అవుతుంది. దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా కొనలు మాడిపోయినట్టు ఎక్కడైనా కనిపిస్తుందా ఒక్కసారి కామెంట్ చేయండి. ఫ్లవరింగ్ ఎంత నీట్గా ఉంది, అదేవిధంగా మనకు వచ్చిన ప్రతి పూత మనకు ఫినిష్లు ఏ విధంగా కనబడుతుంది ఒకసారి. అనుముల నరేష్ గారు, welcome to రైతు సమాచార వేదిక. హై అన్న, మీ తోట ఏ విధంగా ఉంది, ఎటువంటి సిచ్యువేషన్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లం ఉంది ఒకసారి కామెంట్ చేయండి ప్రతి ఒక్క రైతులు. రైతు సోదరులు దయచేసి అందరూ లైవ్లో రావండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా లైక్ అయితే చేయలేదు, దయచేసి సపోర్ట్ చేయండి. మా తోటలో ఎర్ర నల్లి బాగా ఉంది, ఏ మందు కొట్టాలి? మొదట నల్లికి తామరపూర్కి మధ్య డిఫరెన్స్ చెప్తాను, దాని తర్వాత దానికి సంబంధించిన మందులు చెప్తాను. మనకు నల్లికి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టేస్తే దాన్ని కవర్ చేసుకోవచ్చు. ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే నల్ల తామర పురుగు అండి. సో తామర పురుగు మీదనే మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. సో నల్లి వేరు, నల్ల తామర పురుగు వేరు. మీకు పూతలో కనిపించేది నల్ల తామర పురుగు, కొన్ని తెల్లగా కూడా కనిపిస్తుంది. సో తెల్లగా అనేది పిల్ల దశలో తెల్లగా ఉంటుంది, అది అడల్ట్ దశలో మనకు నల్లగా మారిపోతుంది. సో ఇది తామర పురుగు అనమాట. సో నల్లి అనేది ఆకు యొక్క వెనక భాగాన చేరి అది రసాన్ని పీల్చడం ద్వారా ఆకులు వెనక ముడత రావడము, ఎర్రగా మారిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అది నల్లి ఎఫెక్టు. తామర పురుగు ఎఫెక్ట్ వచ్చేసి మనకు ఆకు యొక్క కొనలు మాడిపోయే విధంగా, అది మనకు పూతలో చేరి రసాన్ని పీల్చడం ద్వారా పూత అనేది మాడిపోయి రాలిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది.
సో నల్లి, నల్ల తామర పురుగు రెండు రెండు ఉంది కాబట్టి సో దానికి సంబంధించిన మందులు అయితే చెప్తాను, తప్పకుండా స్ప్రే చేయండి. సో మనకు వీటికి ప్రధానంగా ఈ టైంలో స్ప్రే చేయాల్సిందంటే నీమ్ బేస్డ్ ప్రోడక్ట్ అని మనం ఆల్రెడీ చెప్పాము. సూపర్ మార్వెల్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. సో మనము లాస్ట్ ఎయిటీన్త్ డోస్ అదే స్ప్రే చేసాము. దాని తర్వాత వచ్చేసి సిన్వా, అదేవిధంగా మనము అటానిక్ త్రిబుల్ నైన్టీన్ మూడు చేయడం జరిగింది. సో మీరు ఒకసారి గమనించవచ్చు తోట ఏ విధంగా ఉంది. సో మనకు సూపర్ మార్వెల్ స్ప్రే చేసిన తర్వాత మనకు ఏదైతే కొనలు మాడిపోయిన తోట కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది. మనకు ఎర్ర నల్లి, నల్ల తామర పురుగు వాటి యొక్క ఉధృతిని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేసుకోవచ్చు అండి. సూపర్ మార్వెల్ చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మనము ఎయిటీన్త్ డోస్ స్ప్రే చేసాము. సో ఇప్పటివరకు మన తోటలో పంతొమ్మిదో డోస్ వరకు చేసాము. సో ఎయిటీన్త్ డోస్ వచ్చేసి సూపర్ మార్వెల్స్ వేసాము. అందుకే తోట ఇంత నీట్గా ఉంది, ఒకసారి మీరు చూడవచ్చు. దాని తర్వాత వచ్చిన నీట్నెస్ని మనం కాపాడుకుంటూ మనకు ఫ్లవరింగ్ ఎంత బాగుంది, గ్రోతింగ్ ఎంత బాగుంది, అదేవిధంగా మనకు పూత పిందె ఫినిష్లు ఏ విధంగా కనపడుతుంది మీరు చూడొచ్చు మిరప తోటలో. సో కొంచెం ఎండ ఎండ లైట్ పడడం వల్ల మీకు క్లారిటీ ఏ విధంగా కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు, కానీ తోట చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ గ్రోతింగ్తో పాటు మనకు మంచి పూత కాత అయితే సెట్ అవుతా ఉంది. సో నరేష్ గారు మీరు తప్పకుండా సూపర్ మార్వెల్ స్ప్రే చేయండి. దాంట్లో కాంబినేషన్గా వచ్చేసి సూపర్ మార్వెల్ వచ్చేసి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దాని కాంబినేషన్ వచ్చేసి మనకు థయామిథాక్సిమ్ కలిగి ఉంటుంది, Savera technical thirty F S, thiamethoxam thirty F S అది స్ప్రే చేయండి. ఆ కామార్పూర్ అన్నారు కదా, సో వాటిని హండ్రెడ్ పర్సెంట్ మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొనలు మాడిన తోట కూడా మంచి గ్రోతింగ్తో మనకు మంచి పూత సెట్ అవడానికి అవకాశం ఉంటుంది. సో మనకు తక్కువ కాస్ట్లో రెండు వేలు మూడు వేలు అయితే పడదు, ఒక పదిహేను వందల లోపు అయితే అవుతుంది. పన్నెండు వందల రూపాయలకి సూపర్ మార్వెల్ వస్తుంది. థయామిథాక్సిమ్ వచ్చేసి ఒక two fifty three hundred rupees పడుతుంది. సో ఒక పదిహేను వందలు హండ్రెడ్ పర్సెంట్ మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చి తక్కువలో చెప్పాలంటే రోగర్ జంప్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, రోగర్ సవేరా కూడా స్ప్రే చేసుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి అంటే టైచి అండి, తామర పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది టైచిను. సో మనకు తామర పురుగు, నల్లి అన్నిటిని కవర్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సూపర్ మార్వెల్లో జంపు కలుపుకోవచ్చు అన్న, కలుపుకోవచ్చు కానీ అవసరం లేదు, మీకు కాస్ట్ ఎక్కువ అవుతుంది. సో దీనికి పన్నెండు వందలు, దానికి ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు అవుతుంది. సో మీకు కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ చాలామంది రైతులు స్ప్రే చేశారు సూపర్ మార్వెల్, థయామిథాక్సిమ్. సో ఈ రెండు కాంబినేషన్లో ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది కాబట్టి ఆ విధంగా స్ప్రే చేయండి. ఒక పదిహేను వందల లోపు అయితే మీకు కాస్ట్ పడుతుంది. సో ఆ విధంగా స్ప్రే చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. జంపు వెళ్ళాల్సిన అవసరం లేదు. జంపు స్ప్రే చేసిన రిజల్ట్ ఇంకా బాగుంటుంది, కానీ కాస్ట్ ఎక్కువ అవుతుంది, అవసరం లేదు. జస్ట్ ఒక థయామిథాక్సిమ్ కలుపుకుంటే సరిపోతుంది. సో సూపర్ మార్వెల్ థయామిథాక్సిమ్ చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. సో మీరు చూస్తున్నారు కదా, లైవ్లో చూస్తున్నారు కదా, సో నేను చెప్పడం కాదు. సో సూపర్ మార్వెల్ వచ్చేసి ఇండోకెమ్ అగ్రి ఇన్పుట్స్ వారిది అండి, ఇండోకెమ్ కంపెనీ. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది మనకు. ఏంటంటే నీమ్ బేస్డ్ ప్రోడక్ట్ కాబట్టి నల్లి, తామర పురుగు, దోమ పురుగు యొక్క గుడ్ల దశ నుంచి పూర్తిగా నివారించడానికి అయితే హెల్ప్ అవుతుంది. మీరు అది నీమ్ బేస్డ్ ప్రోడక్ట్ అండి. సో మీరు స్ప్రే చేసేటప్పుడు మాస్క్ ధరించి స్ప్రే చేయాల్సి ఉంటుంది, అంత చేదు ఘాటు ఉంటుంది. సో తప్పకుండా అది గమనించండి మీరు. సూపర్ మార్వెల్ అనేది బయోమందు కాదండి, అది pure organic product, neem based product. So మనకు నల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా దోమ కానివ్వండి, పురుగు కానివ్వండి, సో వాటి యొక్క గుడ్ల దశ నుండి పూర్తి నివారణని చాలా బాగా చేస్తుంది. సో ఎక్కువ రోజులు దాని యొక్క పనితనం అయితే ఉంటుంది. తోట క్వాలిటీగా రావడానికి, తోట ఇస్తరి చేసినట్లుగా నీట్గా రావడానికి, కొనలు మాడిపోయిన తోట మంచి గ్రోతింగ్తో మనకు మంచి పూతకాత సెట్ చేసుకోవాలంటే తప్పకుండా సూపర్ మార్వెల్ స్ప్రే చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో సూపర్ మార్వెల్ కొరకు నా కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ ఇస్తాను. మీ ఏరియాలో ఎక్కడ దొరుకుతుంది అనేది మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తారు. సో కాంటాక్ట్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా మీరు కాల్ చేసి పూర్తి సమాచారం అయితే తెలుసుకోవచ్చు. ఒక్కసారి మీరు మన మిరప తోట చూడండి. లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. తోట క్వాలిటీ ఏ విధంగా ఉంది, గ్రోత్ మీరు చూడొచ్చు. మీ యొక్క మిరప తోటలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొనలు మాడిపోతున్నాయా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంది, సో దాని గురించి కామెంట్ చేయండి. సో తప్పకుండా దానికి సంబంధించి ఎటువంటి మందులు స్ప్రే చేయాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. సో దయచేసి కామెంట్ చేయండి. అదేవిధంగా లైవ్లో అనుకుందాము. సో దయచేసి లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మందులు స్ప్రే చేయాలి, కాయమచ్చ అవ్వకుండా ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, మనకు మంచి అదే కొనలు మాడిపోయిన తోట కూడా మంచిగా రికవరీ అయ్యి మంచిగా గ్రోతింగ్తో పాటు మంచి పూతగా సెట్ చేసుకోవడానికి ఎటువంటి మందులు స్ప్రే చేయాలి అనేది ఒకసారి మాట్లాడుకుందాం. దయచేసి మన తోటలో ఎక్కడ చూసినా కానీ తోట క్వాలిటీ చాలా నీట్గా ఉంది, గ్రోతింగ్ చాలా బాగుంది, ఫ్లవరింగ్ చాలా బాగుంది. సో ఎటువంటి ఒక మరక చూద్దామన్న లేదు, మనకు కొనలు మాడిపోయినట్టు కానీ అదేవిధంగా ముడత కానీ ఒక్క మొక్క చూద్దామని లేదు, అంత నీట్గా ఉంది. మీరు చూడొచ్చు లైవ్లో. సో మనము ఏమేమి స్ప్రే చేస్తున్నాము డోస్ బై డోసు మీరు ఒకసారి చూడొచ్చు. బ్యాక్ వెళ్ళి మన వీడియోస్ని డోస్ బై డోస్ ఏమేమి స్ప్రే చేస్తున్నామో మీరు ఫాలో అవ్వచ్చు. సో తోట చాలా క్వాలిటీగా చాలా నీట్గా ఎక్సలెంట్ క్రాప్ అయితే సెట్ అవుతా ఉంది మనకు. దయచేసి లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ వీడియో చూస్తున్నా కానీ లైక్ మాత్రం చేయట్లేదు, దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు మిరప తోటలో ప్రధానంగా ఇప్పుడు కాయలు కటింగ్ చేసే టైం కావచ్చు. తప్పకుండా మనకు కటింగ్ చేసుకునే ముందు ఒక త్రీ ఫోర్ డేస్ ముందు మనకు మొక్క మంచి మెతకదనం రావడానికి మందులు అయితే స్ప్రే చేసుకోండి. ఆ విధంగా చేసుకుంటే మనకు మొక్కలు కొమ్మలు అనేది విరగకుండా మనకు కాయలు మంచి ఈజీగా కటింగ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. తప్పకుండా మలాతీని అదేవిధంగా ఎస్పేడ్ కానివ్వండి, లేకుంటే జంపు కానీ ఈ రెండు కాంబినేషన్లో మనం కటింగ్ చేసుకునే ముందు ఒక three days three four days ముందు స్ప్రే చేసుకుంటే మనకు మెతకదనం రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా స్ప్రే చేసుకోండి. అదేవిధంగా మనకు కాయ మచ్చ అవ్వకుండా, మనకు తెగులు సమస్య రాకుండా, అదేవిధంగా కొమ్మకుళ్ళు కొమ్మెండు సమస్య రాకుండా మీరు తప్పకుండా గెలీలియో సెన్సా కానివ్వండి, అదేవిధంగా మిరాఫిస్ డియో కానివ్వండి, సింజెంటా వారిది, అదమా వారిది జమీర్ కానివ్వండి. సో ఈ విధంగా ఏదో ఒకటి మీకు ఏది అవైలబుల్ ఉంటే అది ఒక పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో ఒకసారి ఫంగిసైడ్ ఇస్తే, తెగుల మందు ఇస్తే మనకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా మనకు మంచి పూత ఖాతా కాప్ సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి అంటే మనకు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే నల్లి నల్లి నల్ల తామర పురుగు. సో దీనికి సంబంధించి తక్కువ ధరలో ఎటువంటి కాంబినేషన్ ఎంచుకుంటూ పోవాలనేది ఒకసారి మనం మాట్లాడుకుందాము. సో మొదట వచ్చేసి ఏంటంటే పోలీస్ అండి, ఇమిడాక్లోరోఫిడ్ అదేవిధంగా పిప్రోనిల్ ఉంటుంది. సో పోలీసు దాని కాంబినేషన్ వచ్చేసి మనకు ఇండ్యూరర్ హెగ్జిథైజ్ అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. ఇండ్యూరర్ లేకుంటే ఒబేరాన్, ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేస్తే మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి మీద చాలా ఎఫెక్టివ్గా కనిపిస్తుంది. మనకు ముడత సమస్య రాకుండా మంచిగా నీట్గా విస్తర చేసినట్లు నీట్గా క్వాలిటీగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది పోలీసు. అదేవిధంగా ఇంటూరర్ లేకుంటే పోలీసు ప్లస్ ఒబేరాన్, ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి అంటే రోగర్, అదేవిధంగా Savera dimethoate and technical thirty percentage E C formulation ఉంటుంది రోగర్. అదేవిధంగా సవేరా అండి థైమిథాక్సిమ్ థర్టీ ఎఫ్ఎస్ కలిగి ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లు చేసినా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేది అంటే టైచి అదేవిధంగా రోగర్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసిన మంచి రిజల్ట్ ఉంటుంది. టైచి పాస్మేట్ కానివ్వండి, టైచి రోగర్ కానివ్వండి, మనకు టైచి కీఫ్ అనే రెండు సేమ్ టెక్నికల్ ఒకే విధంగా పనిచేస్తుందండి. సో టోల్ పెన్ పెరెట్ అనే technical fifteen percent E C formulation ఉంటుంది. సో మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగు మీద చాలా బాగా హెల్ప్ అవుతుంది. తల ఎస్పెషల్ ఏంటంటే బ్లాక్ త్రిప్స్ నల్ల తామర పురుగు మీద చాలా బాగా పనిచేస్తుంది. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. టైచి కానివ్వండి, టైచి పాస్మేట్ కానీ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయండి. నల్లి నల్ల తామర పురుగు మీద చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు టైచి సారీ రోగర్ అదేవిధంగా జంపు, రోగర్ జంపు స్ప్రే చేసినా కానీ మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు రోగర్ జంపు కానివ్వండి, రోగర్ సవేరా కానివ్వండి, టైచి పాస్పేట్ కానివ్వండి, టైచి అదేవిధంగా రోగర్ కానివ్వండి, సో ఆ విధంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా స్ప్రే చేయండి. సో పిప్రోనిల్ చాలా బాగా హెల్ప్ హెల్ప్ అవుతుంది తామర పురుగు మీద. సో ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే సూపర్ మార్వెల్ అండి. సో మనకు నీమ్ బేస్డ్ ప్రోడక్ట్ ఇది. ఇది ఇది స్ప్రే చేసిన తర్వాత ఏంటంటే ఏదైతే నల్లి నల్ల తామర పురుగు కానివ్వండి, దోమ కానివ్వండి, ఎలాంటి లద్దె పురుగు, కాయతొలుచు పురుగు అయినా సో వాటి యొక్క గుడ్ల దశ నుండి సో పూర్తిగా సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా స్ప్రే చేయండి. ఇంకోటి వచ్చేది అంటే మొక్క మంచి హైట్ రావాలి, గ్రోతింగ్ రావాలి, అదేవిధంగా ఫ్లవరింగ్ రావాలి, నల్లి నల్ల తామర పురుగు సమస్య అన్నీ కంట్రోల్ అవ్వాలి. సో ఆ విధంగా మనకు సూపర్ మార్వెల్ స్ప్రే చేసిన తర్వాత ఒకసారి హైపర్ ప్లస్ స్ప్రే చేయండి. లియన్ అగ్రిటెక్ వారిది హైపర్ ప్లస్, మనం ఆల్రెడీ దీని గురించి వీడియో చేశాము, స్ప్రే చేశాము, చాలామంది రైతులు స్ప్రే చేశారు, దాని గురించి తెలిసిందే. సో హైపర్ ప్లస్ తోటి ఏంటంటే మనకు గ్రోతింగ్ మంచిగా వస్తుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది. అదేవిధంగా మనకు నల్లి నల్ల తామర పురుగు, అదేవిధంగా దోమ కానీ పురుగు కానీ అన్నీ కంట్రోల్ అవుతాయి. సో నీట్గా ఇస్టర్ చేసినట్లయితే మొక్క వస్తుంది. సో చాలా బాగా హెల్ప్ అవుతుంది హైపర్ ప్లస్ కూడా. సో ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. గ్రోతింగ్తో పాటు ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు గ్రోతింగ్ వచ్చిన తర్వాత మనకి మంచి పూతగాత సెట్ చేసుకోవాలి కాబట్టి తప్పకుండా సినిమా కానివ్వండి, గ్రాషియా కానివ్వండి, అదేవిధంగా డెలిగేట్ కానివ్వండి, అదేవిధంగా ఎంగేజ్ కానివ్వండి, అదేవిధంగా మనకు బ్రొపేరియా కానివ్వండి, ఇలాంటిది ఏదో ఒకటి తీసుకొని మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. మీకు మంచి కాప్ సెట్ చేసుకోవడానికి, అదేవిధంగా తామర పురుగు నల్లిని మనం కంట్రోల్ చేసుకోవడానికి, మంచి కాప్ సెట్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. మహేష్ గారు నమస్తే, welcome to రైతు సమాచార వేదిక. దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ఒక్క లైక్ చేయండి, మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ అనమాట. దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మా తోటలో ఎర్రనల్లి బాగా ఉంది అన్న. సో ప్రజెంట్ వచ్చేసి అందరికీ సమస్య అదే, ఎర్రనల్లి నల్ల తామర పురుగు. సో తప్పకుండా సూపర్ మార్వెల్ స్ప్రే చేయండి. సూపర్ మార్వెల్ మీ ఏరియాలో ఎక్కడ దొరుకుతుందో నేను కామెంట్లో నెంబర్ ఇస్తాను, తర్వాత మీరు చూడొచ్చు. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు పూర్తి సమాచారం అయితే తెలుసుకోండి. Super Marvel neem based product కాబట్టి రిజల్ట్ బాగుంది. సో మీరు తక్కువ ధరలో దొరుకుతుంది, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. సో మనకు నల్లి నల్ల తామర పురుగు పురుగు కానివ్వండి, దోమ కానివ్వండి, సో వాటి యొక్క గుడ్ల దశ నుండి పూర్తిగా నివారించడానికి మనకు వాటి యొక్క ఉధృతిని మనం హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేసుకుంటూ మంచి కాప్ సెట్ చేసుకోవడానికి సూపర్ మార్వెల్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి.
ఓన్లీ నల్లి మాత్రమే ఉంటే మీకు నల్లికి సంబంధించి ఏంటంటే ఇండ్యూరర్ అండి, ఇండ్యూరర్ కానివ్వండి, అదేవిధంగా సీజ్మైట్ కానివ్వండి, ఒమైట్ కానివ్వండి, అబాసిన్ కానివ్వండి. సో ఇవి నల్లి, ఎర్ర నల్లి, తెల్ల తెల్ల నల్లి, పసుపు నల్లి, సో వీటి మీద చాలా బాగా హెల్ప్ అవుతుంది. కానీ మనం కంట్రోల్ చేయాల్సిందంటే తామర పురుగు అండి. సో తామర పురుగు మనకు పూతలో అధికంగా చేరడం ద్వారానే మనకు క్రాప్ డ్యామేజ్ అవుతుంది, పూత అనేది మాడిపోయి రాలిపోతుంది. ఇంకోటి వచ్చిందంటే అది ఇగురు మీద, లేత ఇగురు మీద ఆశించడం ద్వారా ఆకులు కొనలు మాడిపోవడము, అదేవిధంగా పైముడత రావడం అయితే జరుగుతూ ఉంది తామర పురుగు వలన. సో మనకు తామర పురుగు ఎస్పెషల్లీ తామర పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా మనము కంట్రోల్ చేసుకోవాలి. సో ఆ విధంగా చేసుకుంటే మనకు మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మన మిరప తోటలో ఫ్లవరింగ్ కానివ్వండి, గ్రోతింగ్ కానివ్వండి, ఎంత నీట్గా ఉంది ఒకసారి ఒకసారి మీరు మీ కళ్ళతోటి మీ దగ్గర నుంచి చూడొచ్చు ఒకసారి. సో మనం లైవ్లో చూపిస్తున్నాము. సో మనం స్ప్రే చేసే మందు రిజల్ట్ ఎంత బాగుంది అనేది మీరు లైవ్లో చూడొచ్చు. లోపలికి వెళ్ళలేకపోతున్నాను ఎందుకంటే వాటర్ తడి కట్టా, నీటి తడి కట్టాము. సో మొత్తము ఒక దగ్గర అల్లుకోపోయినాయి, నడవలేము దాంట్లో. సో అందుకే ఒక దగ్గర నుంచి మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనిపిస్తుంది కదా, ఎంత తోట ఇంత నీట్గా ఉండడానికి మనం ఏమేమి స్ప్రే చేసాము, డోస్ బై డోస్ అనేది మీకు చెప్తూనే ఉన్నాను. సో ఆ విధంగా ఫాలో అవ్వండి, స్ప్రే చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఏది పడితే అది స్ప్రే చేయకండి, కొంచెం తక్కువ కాస్ట్లోనే కాంబినేషన్ నేర్చుకుంటూ స్ప్రే చేయండి. ఎందుకంటే అధికంగా పెట్టుబడి పెట్టి మీరు నష్టాల పాలు కావద్దు, దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో వాటి గురించి మనం డోస్ బై డోస్ స్ప్రే చేయడంతో పాటు కామెంట్ గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తూనే ఉంటాను. మీకు ప్రాబ్లం అధికంగా ఏది ఉంటే దాని గురించి చెప్పండి. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాము. దయచేసి లైవ్లో ఉన్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ చేస్తే తోటి రైతులు కూడా వీడియో షేర్ అవుతుంది. దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. దయచేసి ఒక లైక్ చేయండి. ఒకసారి మనం మిరప తోటలో వెళ్దాము. సాళ్ళు ఎడబాపం కదా, సో దాంట్లో వెళ్దాం. ఒకసారి మీకు తోట చూపిస్తాను దగ్గర నుంచి. ఇంకా కాయ క్వాలిటీ ఏ విధంగా ఉంది, అదేవిధంగా మనకు చెట్టుకి కాయలు ఎంత కాసింది, మనకు లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం స్ప్రే చేసే మందులు రిజల్ట్ ఎంత బాగుందనేది మీకు లైవ్లో చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను. సో ఏదో మందులు చెప్పేయడం కాదు, సో దానికి రిజల్ట్ కూడా అంత బాగుండాలి. సో ఆ విధంగా ఉంది కాబట్టి మీకు నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ కూడా లైవ్లో చూపిస్తాను. సో మీకు మంచి రిజల్ట్ రావాలి, బెస్ట్ మీకు మంచి క్రాప్ సెట్ చేసుకోవాలి కాబట్టి సో నేను స్ప్రే చేసే మందులు రిజల్ట్ ఏ విధంగా ఉందనేది మీకు కూడా దగ్గర నుంచి చూపిస్తున్నా ఉన్నాను. సో చూడండి, మనకు పై కొమ్మకి కాయలు ఎంత బాగా వస్తున్నాయి అనేది. గ్రోతింగ్ కానివ్వండి, ఫ్లవరింగ్ కానివ్వండి, ఎంత నీట్గా ఉంది ఒకసారి మీరు చూడొచ్చు. ఈ టైంలో కూడా మీకు లైవ్లో చూపిస్తున్నాను మన మిరప తోట, మన బ్యాక్గ్రౌండ్ సరిహద్దు కనిపిస్తుంది కదా. సో ఈ టైంలో కూడా మనకు తోట ఇంత నీట్గా ఉంది, కాయ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకు ఎటువంటి కాయ మచ్చ సమస్య అనేది లేదు, కొనలు మాడిపోయిన సమస్య లేదు, చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ క్రాప్ అయితే సెట్ అవుతా ఉంది మనకు. మీరు దగ్గర నుంచి చూడవచ్చు ఒకసారి. గ్రోతింగ్ కానివ్వండి, ఫ్లవరింగ్ కానివ్వండి, చాలా నీట్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ టైంలో ఇలాంటి తోటలు మీరు ఎక్కడైనా చూస్తున్నారా? సో మనం ఏమేమి స్ప్రే చేస్తున్నాము డోస్ బై డోస్ మీరు ఫాలో అవ్వండి. తక్కువ ధరలోనే బెస్ట్ కాంబినేషన్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాము. అదేవిధంగా మనకు ఆ మధ్య మధ్యలో ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ సూపర్ మార్వెల్ అనేది నిజంగా సూపర్గా పనిచేసిందండి, దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అది నీమ్ బేస్డ్ ప్రోడక్ట్ కాబట్టి మనకు ఏదైతే నల్లి, నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి, సో వాటి యొక్క గుడ్ల దశ నుండి పూర్తిగా కవర్ కంట్రోల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అయింది. సూపర్ మార్వెల్ నిజంగా సూపర్ అండి. జస్ట్ ఒక పన్నెండు వందల రూపాయలు పడుతుంది మనకు, ఎక్కువ కాస్ట్ కూడా కాదు. అందులో వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ థయామిథాక్జమ్ కలుపుకున్నాము. సో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది మనకు. ఒకసారి మీ కళ్ళతో చూస్తున్నారు కదా, ఆ గ్రోతింగ్ ఎంత బాగుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ ఎంత బాగుంది మీ కళ్ళతో చూస్తున్నారు కదా. తోట మొత్తంలో ఎక్కడా కానీ కొనలు మాడిపోయినట్టు కనిపిస్తుందా మీరు చూడొచ్చు. మనకు ముడత కానీ కొనలు మాడిపోవడం కానీ అలాంటి సమస్య ఎక్కడ కనిపిస్తుందా చూడొచ్చు. మనకు గ్రోతింగ్ చాలా నీట్గా వచ్చింది. వచ్చిన ప్రతి గనుపు పూత పిందె అయితే చాలా నీట్గా వస్తుంది. మనకు ఎక్కడ తామర పురుగు సమస్య కానీ, నల్లి సమస్య కానీ, దోమ సమస్య కానీ ఎటువంటి సమస్య లేదు. చాలా నీట్గా ఉంది తోట.
ఈ టైంలో కూడా ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నామంటే మనం స్ప్రే చేసే మందులు అంత పర్ఫెక్ట్గా సమర్థవంతంగా పనిచేస్తుంది. సో మనం ఏం స్ప్రే చేస్తున్నాం అనేది మీరు మన వీడియోస్ వీళ్ళు చూడవచ్చు మీరు. సో ఒక్క చోట అని కాదండి, సో తోట మొత్తంలో ఎక్కడ చూసినా కానీ ఇదే నీట్నెస్ ఉంటుంది. ఒకసారి కామెంట్ చేయండి, తోట క్వాలిటీ ఏ విధంగా ఉంది, మనకు అదేవిధంగా గ్రోతింగ్ ఎంత బాగుంది, ఫ్లవరింగ్ ఎంత బాగుంది, మీరు ఒకసారి కామెంట్ చేయండి. సో తోటి రైతు మీకు కూడా అర్థమవుతుంది. మీకు కాయలు ఎక్కడైనా మచ్చలు ఉన్నట్టు కనిపిస్తుందా ఒకసారి కామెంట్ చేయండి. మన కాయ క్వాలిటీ కూడా చాలా బాగుంది, మనకు ఎక్కడ కూడా కాయ మచ్చ సమస్య లేదు, చాలా నీట్గా ఉంది. మనకు ఈ టైంలో కూడా గ్రోతింగ్ చూడండి ఎంత బాగుంది, ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగుంది. రైతులు రైతులు దయచేసి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. దయచేసి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి నేను ఆశించేది ఏంటంటే ఒక్క లైక్. సో దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.